ఇసుక ఇసుక కొట్టుకునేటోళ్లకు, ఇల్లు కట్టుకునేటోళ్లకు గుడ్ న్యూస్. ఉచిత ఇసుకకు అడ్డంకులు వద్దు. సొంత ఇల్లు నిర్మాణాలు చేపట్టే ప్రజలు ఫ్రీగా ఇసుక తీసుకెళ్ళొచ్చు. సొంతంగా ఇల్లు కట్టుకునేటోళ్లకు ఇసుక ఫ్రీగా తీసుకొచ్చారు తీసుకుపోవచ్చట. వాళ్ళకి ఎలాంటి అడ్డంకులు లేవంట. ఇక అధికారులు అడ్డుకోవద్దు, గ్రామాలు మండల కేంద్రాల్లోని వారికి ఛాన్స్, ఇందిరమ్మ ఇళ్లకు ఫ్రీ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు. ఒకటి రెండు మూడు కేటగిరీ ఇసుక రీ ఇక రీచ్లకు వర్తింపు. ఇక ఇసుక అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో స్థానికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉచితంగా అందించాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు స్పష్టం చేసింది. ఈ మేరకు రాష్ట్ర గనులు భూగర్భ వనరుల శాఖ ముఖ్య కార్యదర్శి మహేష్ మహేష్ దత్ ఎక్కా శనివారం మహేష్ దత్ ఎక్కా శనివారం అన్ని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేశారు. స్థానికంగా నిర్మాణాలు చేపడుతున్నటువంటి వారికి ఇసుకను ఉచితంగా అందించాలని నిబంధనలు రెండు వేల పదిహేను నాటి ఇసుక రవాణా మార్గదర్శకాలు ఉన్నప్పటికీ ఇక పోలీసు రెవెన్యూ సిబ్బంది తమను అడ్డుకున్న అడ్డుకుంటున్నారంటూ ఇక పలువురు ఫిర్యాదు చేస్తున్నారు. అధికారుల చర్యలతో ఇసుక దొరక్క ఇళ్ల నిర్మాణాలకు ఆటంకం ఏర్పడుతుందని ప్రజలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. స్థలాల్లో స్వ స్వస్థలాల్లో సొంత ఇంటి నిర్మాణం చేపట్టే వాళ్ళు సొంత ఇంటి నిర్మాణం కోసం, సొంత అవసరాల కోసం స్థానిక ప్రజలు, మండల కేంద్రాల్లోని ప్రజలు ఉచితంగా ఇసుకను తీసుకెళ్లవచ్చని ఇక పేర్కొంది. ఒకటి రెండు మూడు కేటగిరీలో ఉన్నటువంటి ఇసుక రీచ్ల నుంచి ఉచితంగా ఇసుకను తీసుకెళ్లేందుకు అనుమతిస్తున్నామని కూడా తెలిపింది. స్థానికంగా ఉన్న వాగులు వంకల్లోని రీచ్లన్నీ ఒకటి రెండు మూడు కేటగిరీ ఆ కిందికే వస్తాయి. గోదావరి, కృష్ణా నదులు ఇసుక రీచ్లు ఇక మన్నేరు ఆ మున్నేరు లాంటి పెద్ద ఉపనదుల్లోని రిచ్లు తప్ప ఇతర స్థానిక వాగులు కూడా ఇక వాగులు, చిన్న ఆ ఉపనదులు రిచ్ల నుంచి ఉచితంగా ఇసుకను తీసుకెళ్లే వెసులుబాటు ఈ ఉత్తర్వులతో ఉత్తర్వులలో ఉత్తర్వులతో ప్రజలకు అందుబాటులోకి రానుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇసుక కొరత లేకుండా నిర్మాణాలు ఆగకుండా చూడాలని ప్రభుత్వం కలెక్టర్లను ఆదేశించింది. రహదారుల నిర్మాణం, పేదల కోసం ప్రభుత్వం నిర్మించే ఇందిరమ్మ ఇల్లు, ఇక ఇతర ప్రభుత్వ పథకాలకు ఇసుకను ఉచితంగా అందించాలని పేర్కొంది. నిబంధనలు ఉల్లంఘించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కలెక్టర్లకు సూచించింది. ఇసుక కొట్టుకునేటోళ్లకు ఫ్రీగా కొట్టుకోవచ్చంట. ఇల్లు కట్టుకునేటోళ్లకు, చిన్న చిన్నగా ఏమైనా పనులు చేసుకునే వాళ్ళకు అడ్డంకులు లేకుండా ఇసుకను కొట్టుకోవచ్చు, తరలించుకోవచ్చు. ఇక.